అందరికీ నమస్కారం. కార్తీక సోమవారం వ్రత కథ. కార్తీక సోమవారం నాడు భక్తి శ్రద్ధలతో ఈశ్వరుని ప్రార్థించి ఉపవాసం ఉండడం ఒక గొప్పదనాన్ని వివరించే కథ ఇది. పూర్వం కర్కశ అనే ఒక మహిళ ఉండేదట. ఆమె ప్రతిరోజు ఆలస్యంగా నిద్ర మేల్కొని ఇంటి పనులు యందు ఏమాత్రం శ్రద్ధ చూపించక, భర్తతో మంచిగా ఉండకుండా, ఇరుగు పొరుగు వాళ్ళని అస్తమానం ఏదో ఒక విషయానికి తిడుతూ, భర్తని ఏదో ఒక విషయానికి బాధిస్తూ, కనీసం ఆ దేవుడి ముందు ఒక చిన్న దీపం కూడా వెలిగించకుండా, దేవుడి పట్ల ఎట్లాంటి భక్తి శ్రద్ధలు చూపించకుండా ఉండేదట. ఈ ప్రవర్తన కారణంగా ఆమె జీవిత చివరి దశలో, అంటే మరణించేటప్పుడు చాలా బాధపడి శారీరకంగా చాలా దీనావస్థతో ఒక వ్యాధి సోకి ఆవిడ చనిపోయిందట. తను చేసిన ఈ పాపకార్యాలకి ఆవిడ తర్వాత జన్మలో శునకంగా పుట్టింది, అంటే కుక్కగా జన్మించింది. ఈ కుక్కగా జన్మించిన తర్వాత ఆవిడకి తినటానికి తిండి కూడా దొరకలేదు. అందరూ చీచీ అని కొడుతూ ఉండేవారు. ఇలా ఉండగా కార్తీక సోమవారం రోజు ఆ కుక్కకి ఉదయం అంతా తినడానికి ఏమీ దొరకలేదు. తినటానికి ఏమైనా దొరుకుతుందేమోనని చూస్తున్న తనకి ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవారం వ్రతదీక్షను పూర్తి చేసుకుని శివుడికి నైవేద్యంగా పెట్టిన అన్నం ముద్దను బయట పెట్టాడు. పొద్దున్నే నుంచి ఏమీ తినకుండా ఆకలి మీద ఉన్న కుక్క అది చూసి పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి ఆ అన్నం ముద్ద తింది. తనకి తెలియకుండానే శివుడికి నైవేద్యంగా పెట్టిన అన్నం ముద్ద తింది. శివుడికి సమర్పించిన అన్నం ముద్ద తినడంతో ఆ కుక్కకి, ఆ శునకానికి పూర్వజన్మ అంతా గుర్తుకొచ్చింది. తనకు మాట కూడా వచ్చింది. దాంతో కార్తీక తను చేసిన, తనకి ఆ పూర్వజన్మలో చేసిన, తను ఎలా ప్రవర్తించేది, తన పాపకార్యాలు అవన్నీ గుర్తొచ్చి తను చాలా బాధపడింది. దాంతో తను ఏం చేసిందంటే కార్తీక ఆ వ్రత వ్రత దీక్షను ఆచరించిన ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి తన కథ అంతా చెప్పుకుంది. తన పూర్వం ఎలా ఉండేది, ఇప్పుడు కుక్క జన్మ ఎలా ఎత్తింది, ఈ వివరణలన్నీ ఆయనకి చెప్పింది ఆ బ్రాహ్మణోత్తముడికి. ఆ బ్రాహ్మణుడికి చెప్పిన తర్వాత ఆ బ్రాహ్మణుడు గొప్ప మనసుతో ఆ కుక్క రూపంలో ఉన్న కర్కసకు తన సోమవారం వ్రత ఫలాన్ని దారపోశాడు. దాంతో ఆమె తన దేహాన్ని వదిలి దివ్య శరీరంతో కైలాసానికి చేరుకుంది. కేవలం కార్తీక సోమవారం రోజున తెలిసి కానీ తెలియక కానీ ఆమె పొద్దున్నుంచి ఏమీ ఆ కుక్క రూపంలో ఉన్న తను పొద్దున్నుంచి ఏమీ తినకుండా ఉండడం వల్ల ఆ రోజు ఉపవాసం చేసినట్టు అయింది. అలాగే ఆ కార్తీక సోమవారం నాడు శివుడికి పెట్టిన నైవేద్యాన్ని తినటం వల్ల తనకి అంత పుణ్యం వచ్చిందనమాట. కార్తీక మాసంలో సోమవారం వ్రతదీక్ష ఆచరించిన వారికి చాలా మంచి ఫలితం వస్తుంది. తప్పకుండా ఆ శివుడి ఆశీస్సులు వారిపై మెండుగా ఉంటాయి.